నువ్వు ఎప్పుడైతే ఆయన కుమారుడివి కుమార్తె అయిపోయావో నీకు ప్రొటెక్షన్ వచ్చేసింది, భద్రత వచ్చేసింది. ఇక ఏ ప్రయోగతంతులు ఆయన సెలవు ఉంటేనే నీ మీద. ఆయన సెలవు ఎప్పుడైద్ది? నీకు ఎగస్ట్రాలు ఎక్కువైనప్పుడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు అవకాశాలు ఇస్తాడు? మనం తన్నులు తినడానికి ఎప్పుడు అవకాశం ఇస్తాడు? మనకి ఎగస్ట్రాలు ఎక్కువైనప్పుడు. మన పద్ధతులు మనం పద్ధతిగా కాపాడుకుంటే వంద మంది వచ్చి కూర్చొని నీ మీద వంద ప్రయోగాలు చేసినా సరే ఒక్కటంటే ఒక్కటి కూడా పెకలించలేరు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రయోగాలు చేసి చేసి విసిగిపోయి వాళ్ళు వచ్చి మారు మనసు పొందారు. ఎన్ని జీవితాల్లో. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. నా ఫ్యామిలీ మీద కూడా జరిగింది, ఆఖరికి నా మీద కూడా జరిగింది. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, వాళ్ళు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు ఇప్పుడు. ఒరిజినల్గా ఆ ఫ్యామిలీ మీద ఆ ఫ్యామిలీ మీద మాంత్రిక ప్రయోగం జరిగింది. వాళ్ళు అప్పుడు యేసుప్రభుని నమ్ముకోలే, విగ్రహారాధికులుగా ఉన్నారు, మంచి పూజల్లో ఉన్నారు. వాళ్ళు జీవంగల దేవుణ్ణి ఎరగరు. వాళ్ళకి పక్కన ఉన్న శత్రువు వాళ్ళ మీద మంత్రప్రయోగం చేశారు, మాంత్రిక విద్య ప్రదర్శించారు. ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది, సడన్గా చచ్చిపోయి కొంతమంది, మొత్తం ఆ ఇంట ఐదుగురు హతులయ్యారు. ఐదుగురు హతులు. మాంత్రిక విద్యలు ప్రయోగించి ఐదు ప్రాణాలను తీశారండి. ఏదో ఒక కారణం చూపించటం, పురుగు మందు తాగటం, ఏదో ఒక కారణం చూపించటం, ఏదో ఒకటి అటెంప్ట్ చేసుకోవటం, అట్లా కొన్ని ఊహించని రీతిలో అట్లా ఐదు ప్రాణాలు పోయినాయి. మంచి పూజల్లో ఉన్నారు, మంచి పూజల్లో. పొరపాటును కూడా యేసుప్రభు అంటే తెలియదు, ఒప్పుకోరు, యేసుప్రభుని ఒప్పుకోరు. ఈ వరుసగా ఇక ప్రాణాలు పోతా ఉన్నాయి. గుళ్ళు, గోపురాలు, మాంత్రికులు, మంత్రజ్ఞులు ఎన్ని చోట్ల తిరిగినా విడుదల లేదు, మరణాలు ఆగట్లా. ఆ కుటుంబం ఇక పూర్తిగా నిర్మూలమయ్యే పరిస్థితుల్లో యేసు ప్రభువే వాళ్ళని దర్శించాడు. ప్రభువే దర్శించాడు. నిజం, నిజం. ప్రభు దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించిన తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఉన్న మిగిలిన శేషం ఎవరైతే ఉన్నారో మొత్తం యేసు ప్రభుని నమ్ముకున్నారు. మొత్తం బాప్తీసం పొందారు, బాప్తీసం పొందారు. ప్రభువు నమ్మటంతో పాటు ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తీసం కూడా పొందారు. ఎప్పుడైతే బాప్తీసం పొందారో ఇంకా పని చేయలేదండి. ఒక్కళ్ళు కూడా ఇక డ్యామేజ్ కాల. దేవుడి కృపను బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా భద్రంగా ఉన్నారు. ఈ కార్యాన్ని చూసి ఆశ్చర్యపోయి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు ఉండే నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు. నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు.
మీకు ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? మాంత్రిక ప్రయోగం చేసి, దురాత్మలను ప్రయోగించి, ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యాలను ప్రయోగించి ఆ కుటుంబంలో ఐదుగురిని గాజేశారు. అందుకే మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబిల్లో. మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబిల్లో. ఎప్పుడైతే యేసు ప్రభు రెక్కల కిందికి వచ్చారో ఇక ఇక బ్రేక్ అయిపోయింది మొత్తం, ఇంకా పని చేయలే. చివరికి ఏం జరిగిందో తెలుసా? ఈ ప్రయోగాలు చేసినోడు చచ్చాడు, చచ్చిపోయాడు, బతికిలేడు, చచ్చిపోయాడు. ఈ రెండు నాకు తెలుసు. ఆ కుటుంబం ఈరోజు మన మందిరంలో ఇక్కడ ఇప్పుడు ఉన్నారు, ప్రజెంట్ ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? మీరు ధైర్యంగా ఉండటానికి. దేనికి? వాస్తులు లేదు, మంత్ర ప్రయోగాలు లేదు. మన మా అమ్మాయి చెబుతుంది, పక్కింటోళ్ళు నిమ్మకాయలు ఎండుమిరకాయలు మంత్రం చేసి ఇంటి మీద వేస్తున్నారంట వాళ్ళ ఇంటి మీద. నేను అన్నాను, మొన్న ఆయన చెప్పాడు ఏం లేదా, నిమ్మకాయ నిమ్మకాయ ముక్కలు చేసి శుభ్రంగా పులిహారలో పిండుకో, మిరగాయలు కూడా అందులో తాలింపులో వేయించి వేసుకో, శుభ్రంగా తినేసేయండి, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మనల్ని పాడు చేయటానికి ఏది? యేసు రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వాళ్ళని పాడు చేయటానికి ఎవరైనా ప్రయోగతంతులు చేసినా కుట్రలు చేసినా అంతకంతకు అంతకంతకు వాళ్ళు నాశనం అవుతారు. కానీ దేవుని సెలవు లేకుండా నీకే హాని జరగదు. చూడగట్టి కూడా ఆయన సెలవు లేకుండా నిన్నెవడు నాశనం చేయలేడు. చెయ్యటానికి వాడు స్కెచ్ గీసాడంటే వాడు పోవటమే. ఇంకా చెప్పాలంటే వాడి కోసం నువ్వు ప్రార్థన చేయటమే, వాడు దెబ్బతింటమే, నీ మీద మాత్రం పొరపాటును కూడా పారు. ఇంత ఖచ్చితంగా చెబుతున్నాను నేను. ఇక్కడ మొదలు ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఆ చివరి వాళ్ళ వరకు చెబుతున్నా, మైండ్ దగ్గర పెట్టుకొని అనండి. ఇక మళ్ళీ వాళ్ళు వీళ్ళ మాటలు విని, మరే అన్నయ్య ఇంట్లోనే వాస్తు అంట తేడా ఉందంట, ఏ మూల పెరిగిందంట, ఏ మూల తగ్గిందంట అంటే మామూలుగా ఉండదు. ఏ మూల లేదు, ఆ మూల లేదు, అన్ని మూలలు దేవుడియే. నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి నమ్మకంగా ఉంటే దయ్యాల కొంపలు అడుగు పెట్టినా సరే నిన్ను బట్టి అది దేవాలయంగా మారిద్ది, అంతే పక్కా.